హాయ్, హలో, నమస్తే అండి. RAWgini Vlogsకి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ వీడియోలో నేను హ్యాండ్స్ లూజు తగ్గితే గనక చంకలో ముక్కలు ఎలా అతుక్కోవాలనేది చూపిస్తున్నాను. మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసినప్పుడు చంకలో ఈ పీసులు అనేవి వస్తాయి అన్నమాట. అవి పక్కన పెట్టుకుని ఉంచుకోవాలి. ఒక్కోసారి చంకలో లూజు చాలనప్పుడు ఈ ముక్కలు వేసుకోవడానికి ఉపయోగపడతాయి. అవి 4 పీసులుగా కట్ చేసుకుని దాని చివరిలో అంచులు ఉంటాయి కదా, ఆ అంచులు పెట్టి చంకకి అలా కుట్టేసుకోవచ్చు. అది మడత పెట్టి కుట్టామనుకోండి చంకలో కొంచెం మందంగా వస్తుంది. అలా కుట్టకుండా ఇలాగ అంచులు ఉన్న వైపున పైన పెట్టేసి కుట్టు కానీ లేదంటే జిగ్జాగ్ కానీ చేసుకుంటే నీట్గా ఉంటుంది అనమాట. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అలా కుట్టేసుకోవడమే వీడియోలో చూపించినట్లు. నా వీడియో ఫస్ట్ టైం చూస్తే subscribe చేసుకోండి. ఒక్కోసారి లేట్ అవుతున్నా నేను కంపల్సరీ పెడతాను వీడియో అనేది. అదిగోండి, అలా అతికేసుకోవాలి. చంకలూజు చాలినప్పుడు ఇలాగా ముక్కలు అతుక్కోవచ్చు అనమాట నీట్గా. కొంచెం లావుగా ఉన్న వాళ్ళకి ఇలాగ ఉపయోగపడుతుంది. కంపల్సరీ చంకలో ముక్క వేయాల్సి వస్తుంది. అలాంటప్పుడు ముక్కల్ని కటింగ్ చేసుకునేటప్పుడే జాగ్రత్త పరుచుకుని చక్కగా అలా కుట్టుకోవాలి. ఇలా అంచు పెట్టి కుట్టడం వల్ల ఏమవుతుందంటే చంకలో ఇబ్బంది లేకుండా నీట్గా ఉంటుంది, మందంగా లేకుండా. నెక్స్ట్ టైం నెక్స్ట్ వీడియోలో నేను హ్యాండ్స్ ఎలా వేయాలో చూపిస్తానండి. లాస్ట్ టైం కూడా మీకు చూపించాను కదా నెక్ ఎలా వేసుకోవాలి, నెక్ పట్టి అనేది. వీడియోలో చూపిస్తున్నట్టు వేసేసుకోండి. ఒక లైక్ ఇవ్వండి. నేను బాగా అర్థమయ్యేటట్టు చెప్పట్లేదా? మీరు లైక్ ఇవ్వట్లేదు. ఒక లైక్ ఇవ్వండి. అంతేనండి, రెడీ అయిపోయినాయి హ్యాండ్స్. నెక్స్ట్ వీడియోలో మీకు హ్యాండ్స్ ఎలా వేసుకోవాలో చెప్తాను. అదిగోండి, అంత నీట్గా జిగ్జాగ్ చేసేసాను అనమాట. మీకు మామూలు కుట్టైనా వేసుకోవచ్చు. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, subscribe చేసుకోండి. Thank you.